నమస్కారం, మన ఊరి దేవాలయ విశిష్టత కార్యక్రమానికి స్వాగతం. కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుందాం. హైదరాబాద్ నగర శివారులోని అబ్దుల్లాపూర్మేట్ మండలం ఇంజాపూర్ గ్రామంలో దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం చార్మినార్ కట్టిన సమయంలోనే, అంటే పదహారవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు.
నాగార్జున సాగర్ హైవే నుండి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. పురాతన వాస్తు శిల్పకళ మరియు ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఎంతో ఆనందాన్నిస్తుంది. అప్పటి రాజు పాలనలో కీలక పదవిలో ఉన్న బాలగౌని వెంకయ్య చౌదరి ఈ అద్భుతాన్ని నిర్మించారు. ఇప్పుడు జగ్మోహన్ బాలగౌని యొక్క పెద్ద కుమార్తె జగ్గమ్మ బాలగౌని యాజమాన్యాన్ని మరియు ఆలయాన్ని నిర్వహించే బాధ్యతను వారసత్వంగా పొంది ఆలయ నిర్వహణ కార్యక్రమాలను చూస్తున్నారు. ఆలయం సింహద్వారానికి ముందు కళ్యాణ మండపం ఉంది. ఇక్కడే స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఇక సింహద్వారం చాలా విశాలంగా పెద్ద పెద్ద గోడలతో అద్భుతంగా నిర్మించారు. ఇక లోనికి వెళితే విశాలమైన గుడి ప్రాంగణం పచ్చటి చెట్లతో కనువిందుగా ఉంటుంది. ధ్వజస్తంభం ఇది ఒకే రాయితో చేశారని చెబుతారు. అందుకే దీన్ని ఏకశిలా ధ్వజస్తంభం అని కూడా అంటారు. మొదటగా ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామి శనీశ్వరుణ్ణి తన కాళ్ల కింద ఉంచాడని అంటారు. ఇక మరో పక్కన నాగదేవతలు వెలిసి ఉన్నారు.
ప్రధాన ఆలయానికి ముందు హనుమంతుడు మరియు గరుత్మంతుడు స్వామివారికి ఎదురుగా ఉంటారు. ఇక ఆలయం రాతి స్తంభాలతో ఎంతో అందంగా నిర్మించారు. గర్భగుడి ద్వారానికి ఇరువైపులా జయ విజయమూర్తులు ఉంటాయి. ఇక గర్భగుడిలో ఒకవైపు పద్మావతి, మరోవైపు లక్ష్మీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. ఎంతో వైభవంగా ఉన్న ఆ దేవతామూర్తులను చూస్తుంటే మనస్సు ఎంతో ఆధ్యాత్మికంగా మారిపోవడం జరుగుతుంది. ఇక ఆలయానికి మరోపక్క కామాక్షి అమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయం కూడా అప్పటి నిర్మాణమే అని చెబుతారు. ఆ పక్కనే శివాలయం కూడా ఉంది. ఇది కూడా పదహారవ శతాబ్దంలో నిర్మించారని చెబుతున్నారు నిర్వాహకులు. ఇక అరవై ఐదేళ్ల జగ్గమ్మ మాట్లాడుతూ వెంకయ్య చౌదరి ఒక గొప్ప వ్యక్తి అని, అతను తన జీవితమంతా పేదలకు సేవ చేశాడని మరియు నిరాశ్రయుల కోసం తన సొంత భూములను ఇచ్చాడని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఒకసారి తన కలలో కనిపించి ఇంజాపూర్లోని తన భూమిలో తనకు ఆలయం నిర్మించాలని కోరారని, అప్పుడు వెంటనే అతను ఎద్దుల బండిపై తిరుమల తిరుపతి దేవస్థానం తీర్థయాత్రకు వెళ్లి తిరుపతి మందిరంలో అఖండ జ్యోతి నుండి వెలిగించిన మట్టి దీపంతో తిరుగు ప్రయాణమై దాదాపు వంద రోజులకు పైగా ప్రయాణించి తిరిగి వచ్చారని, ఆరు ఎకరాల నాలుగు గుంటల భూమిలో ఈ ఆలయాన్ని నిర్మించారని హెచ్వైడి ఎక్స్ప్రెస్ న్యూస్తో జగ్గమ్మ తెలిపారు.
పదహారవ శతాబ్దంలో వెంకటేశ్వర స్వామి వెంకయ్య చౌదరి అనే అతనికి కలలు స్వప్నంలో వచ్చి, నువ్వు నీకింత స్థలం ఉంది, జమీన్ ఉంది, నాకు గుడి కట్టమని కోరిండట. ఆ పదహారవ శతాబ్దంలో వెంకయ్య చౌదరి అనే అతను తిరుపతి నుండి మూడు నెలల పది రోజులు చక్రాల బండిలో అక్కడి నుండి దీపం ఇక్కడికి తీసుకొచ్చి అప్పుడు స్థాపించి గుడి కట్టడం ప్రారంభించండు. అప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని కైంకర్యాలు మేమే మా సొంతం మేమే పెట్టుకుంటాము. అన్ని ఉత్సవాలైనా ఏవైనా యజ్ఞం వచ్చినా, మళ్ళీ ధనుర్మాసం వచ్చినా, ప్రతి ఒక్కటి వైకుంఠ ఏకాదశి వచ్చినా అన్నీ మేము సక్రమంగా నిత్య నైవేద్యం నడుపుతున్నాం. అయ్యగారును పంతులు, ఇద్దరు పంతులు ఉంటారు, పూజారులు చేస్తున్నాం. అతనికి వెంకయ్య చౌదరి అనే అతనికి ఒక కుమారుడు రామస్వామి, అతనికి ఒక కుమారుడు వెంకటనర్సు చౌదరి, అతనికి ఒక కుమారుడు జగ్మోహన్ చౌదరి. జగ్మోహన్ చౌదరికి ముగ్గురు కూతుళ్ళు, అబ్బాయిలు లేరు. ముగ్గురు కూతుళ్ళో పెద్ద ఆమెను నేను, నా పేరు జగ్గమ్మ, రెండో ఆమె జయలక్ష్మి, మూడో ఆమె నాగరాణి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏడో తరం వచ్చింది. మేమే చూసుకుంటున్నాం అన్నీ. మాకు చేయూతనిచ్చేటోళ్ళు లేరు, మాకు ఎవ్వరు ఏమి చెప్పేవాళ్ళు లేరు. ప్రతి ఒక్కటి మేమే జరుపుకుంటాం, మా సొంతంగా మేమే పెట్టుకుంటాం ఖర్చులు. కార్తీక మాసంలో స్వామివారి కళ్యాణం, ఇదివరకు బ్రహ్మోత్సవాలు చేసేవాళ్ళం, కానీ మా పరిస్థితులు తారుమారు అయినాయి కాబట్టి మేము ఖాళీ కళ్యాణం చేస్తున్నాం. కార్తీక పౌర్ణమికి స్వామివారి కళ్యాణం చేస్తాము. మరుసటి రోజు చంద్రమౌళీశ్వర స్వామి కళ్యాణం చేస్తాం. మరుసటి రోజు కామాక్షమ్మ వారి కళ్యాణం చేస్తాం. మళ్ళీ ఏంటంటే నవరాత్రులలో చండీ హోమం చేస్తాం. మహాశివరాత్రికి చాలా వైభవంగా జరుగుతుంది మహాశివరాత్రి. ఇవి మేము చేసే పనులు. మా వంశ పరంపర ఈడనే సేవ చేసుకుంటూ ఇన్ని సంవ ఇన్ని వేల సంవత్సరాల సంధి ఇట్లనే గడుస్తుంది. పిల్లలు కలగని వాళ్ళు కూడా ఇక్కడ మండలం చేస్తే వాళ్లకు పిల్లలైన వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉండ్రు. ఆరోగ్యం బాగులేక మరీ తెచ్చి విడిచిపెట్టేసిండ్రు ఎంతోమందిని. అటువంటి వాళ్ళు కూడా మంచిగా అయిన వాళ్ళు ఉన్నారు. కంపల్సరీ ఎవరైతే నమ్ముతారో వాళ్లకు ఫలితం ఉంది, అంతే. చాలా ప్రాధాన్యత ఉంది నాయన ఇక్కడ చెప్పాలంటే. నమ్మినోళ్లకు నమ్మినోళ్ళకే ఫలితం ఉంది.
ఎవ్వరే కానీ ఏదన్నా మనసులో దురు దురుద్దేశం పెట్టుకొని వస్తే మాత్రం ఆ దేవుడు కానివ్వడు, రానియ్యడు దగ్గరికి. ఎవ్వరు ఏ కోరిక కోరి ఏ మొక్కులు మొక్కుకున్నా కూడా వాళ్ళ కోరికలు తీరుతాయి. వాళ్ళు వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని పోతారు. స్వామికి ఒడి బియ్యాలు పోస్తారు, ఇంకా ఏంటంటే పూజ అభిషేకం చేయిస్తారు. వాళ్ళ కోరిక తీరినప్పుడు ఇట్లా చేసేవాళ్ళు ఉన్నారు. ఈ జై విజయులు రాక్షసులు అయితే విష్ణుమూర్తితో కొట్లాడితే ఆయన అంటాడు, ఇదేం పాపం మాకెందుకు ఇచ్చినావు ఈ జన్మ అని అడుగుతారు. అడిగితే మీరు రాక్షసులుగా ఏడు జన్మలు నాతోటి కొట్లాడి నా పక్కన నా సారథ్యంలో ఉంటారా, లేకపోతే తరతరం ఇట్లనే పోతారా అని అడిగితే, వద్దు స్వామి నీ సేవలనే ఉంటాము, రాక్షసులుగా పుట్టి మరణించని అంటాడు అనమాట అంటారనమాట. విష్ణుమూర్తితోటి వీళ్ళు కొట్లాడతారు రాక్షసులుగా జన్మెత్తి. ఏడో జన్మకు వాళ్ళు పరిపూర్ణమవుతుంది. ఇక స్వామి వారి పక్కన నిలబడి ఉంటారు ఎప్పుడు వాళ్ళు. జై విజయులు అంటారు. ప్రతి ఒక్క చోట ఆంజనేయులు ఉన్నారు, కానీ ఈయనకు శనేశ్వరుడు పాదాల కింద ఉన్నాడు చూడు. శనేశ్వరుణ్ణే అనగదొక్కుతున్నాడు ఆయన. ఎవరైతే నా భక్తితోటి నా దగ్గరకు వస్తారో వాళ్ళను నువ్వు తాకొద్దు. అది ఇక్కడ నాగుపాము పెద్దది, చాలా ఇప్పటికి ముసలిది అయిపోయింది చాలా. అది సామాన్యంగా ఎప్పుడు తిరగదు, ఎప్పుడో ఎన్నేళ్ళకు ఒకసారి వెళ్తే మల్లెపూల వాసన వస్తుంది గమ గమ గమ. అది ఒక్కసారి మా మన్మరాండ్లు చూసిండ్రట, నేను చూసిన అంత పూర్వం నేను చూసిన. ఇక అంతే, అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే కండ్లల్లో వాళ్ళే. కానీ ఇక్కడ ఏముంది కదా అంటే ఇంత అడవి ప్రాంతము, మా స్థలం ఎంత మట్టుకుందో ఈ స్వామివారి స్థలంలో పాము కాటు వేసింది అన్నది లేదు. మా ఇంట్లోకి వస్తాయి నాయన, ఇంట్లోకి వస్తాయి పాము. ఆ సర్పము ఈ గుడికి కాపాలనంట. గుడి కట్టిన అతను ఎన్నో ఆరడుగుల మనిషి అంట నాయన. మా తాతగారు అప్పట్లో గుడి కట్టిన ఆయన ఆరడుగుల మనిషి అంటే అప్పుడు అందరు ఆరు ఆరు అడుగులే ఉందరంట ఆ పదహారవ శతాబ్దంలో. మరి ఈ కడీలన్నీ ఎట్లా లేచినాయి? అప్పుడు ఏమన్నా ఉన్నాయా లేపేటివి? అంత శక్తి సంపన్నుడు ఆయన, ఉపాసకుడు అంట. గుడి కట్టిన అతను ఉపాసకుడు అంట మా పూర్వీకులు.